సొంత రాష్ట్రమూ కాదు, పొలిటికల్ మీటింగు కాదు, పొలిటికల్ ర్యాలీ కూడా కాదు, జన సమీకరణే లేదు. అసలు వస్తున్నారు అన్న విషయంపై కూడా స్పష్టత లేదు. కానీ భారీ సంఖ్యలో జనం మాత్రం వచ్చేశారు. పోలీసులు ఊహించిన దానికన్నా ఎక్కువ సంఖ్యలోనే జనం వచ్చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డికి జనంలో ఉన్న క్రేజ్. మాజీ ముఖ్యమంత్రి ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి ఇవాళ హైదరాబాద్లోని cbi కోర్టులో హాజరవ్వడానికి వెళ్లారు. ఇటీవల తన విదేశీ పర్యటన తర్వాత కోర్టులో హాజరవ్వాలని న్యాయస్థానం ఆదేశాలు ఇవ్వడంతో జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లోని cbi కోర్టులో అటెండెన్స్ ఇవ్వడానికి వెళ్లారు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నట్టు అధికారికంగా ఎక్కడా ప్రకటించలేదు. తమ సొంత పత్రికల్లో ప్రకటన కూడా ఇవ్వలేదు. కేవలం ప్రత్యర్థి మీడియాలో కోర్టుకే టైం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటూ వచ్చిన వార్తలు తప్పిస్తే జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వెళ్తున్నట్టు అధికారికంగా ఎక్కడా సమాచారం లేదు. అయినప్పటికీ వేల సంఖ్యలో బేగంపేట్ ఎయిర్పోర్ట్లో ysrcp అభిమానులు జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికారు. సీఎం సీఎం అన్న నినాదాలతో ఎయిర్పోర్ట్ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పనైపోయిందన్నారు. ఇప్పుడు జగన్ కేవలం ఒక సాధారణ ఎమ్మెల్యే మాత్రమే అన్నారు. జగన్మోహన్ రెడ్డి పర్యటనలకు వెళ్తే వచ్చే జనం డబ్బులు ఇచ్చి తెచ్చుకున్న జనం అన్నారు. కానీ ఇప్పుడు వెళ్లిన రాష్ట్రంలో ysrcp యాక్టివ్గా కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్కి వెళ్ళి దాదాపు ఇరవై మూడు నెలలు కావస్తుంది. అయినప్పటికీ ఈ స్థాయిలో జనం వచ్చారంటేనే అర్థం చేసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డికి ఉన్న క్రేజ్ ఏంటో. ఒక వర్గం మీడియా ఎన్ని అవాస్తవాలు ప్రచారం చేసినా, ఎన్ని కొత్త కథనాలు సృష్టించినా, ప్రత్యర్థులు ఎన్ని ఆరోపణలు చేసినా జగన్మోహన్ రెడ్డి క్రేజ్ను ఏమాత్రం తగ్గించలేకపోయారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ పర్యటనపై కూడా కొత్త ప్రచారాన్ని తెరపైకి తెచ్చారు. కోర్టుకి గంటసేపు మాత్రమే టైం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని. నిజానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేసు విచారణ కాదు, వాయిదా కాదు. కేవలం ఇటీవల లండన్ వెళ్లడానికి అనుమతించిన కోర్టు తిరిగి వచ్చిన తర్వాత cbi ముందు అటెండ్ అవ్వాలని ఆదేశాలు ఇచ్చింది. అందుకు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఇవాళ హైదరాబాద్ వెళ్తున్నారు. దీన్ని కూడా వక్రీకరిస్తూ జగన్మోహన్ రెడ్డి కోర్టుకే టైం ఇచ్చాడు, ఎంత అహంకారం అంటూ ఒక వర్గం మీడియా ఊదరగొడుతుంది. సో మొత్తానికి ఒక వర్గం మీడియా కావచ్చు, అధికార పక్షాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఇంకా ఆ పార్టీ పని అయిపోయింది అని తమకు తాము ధైర్యం చెప్పుకోవచ్చు. కానీ రియాలిటీ మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ప్రతి అడుగులోనూ కనిపిస్తుంది.